నమస్తే, పేరు గుండు శివకుమార్, నారాయణఖేడ్, సంగారెడ్డి జిల్లా, తెలంగాణ. వినూత్న రీతిలో సందర్భానుసారంగా వినూత్నంగా చిత్రాలను వేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తుంటాను. అందులో భాగంగానే నేడు తెలంగాణ తల్లి కొత్త రూపం ఆవిష్కరణ జరుగుతుంది. అందులో భాగంగానే నేను కూడా వినూత్నంగా శుభాకాంక్షలు తెలియజేయాలనే ఉద్దేశంతో తాటి ఆకు పైన తెలంగాణ తల్లి కొత్త రూపాన్ని తాటి ఆకు పైన చిత్రిస్తూ, ఈ తెలంగాణ తల్లిలో కుడి చేయి అభయహస్తాన్ని తెలియజేస్తూ మరియు ఎడమ చేతిలో కంకి, మొక్కజొన్న, వరి వాటిని ధరిస్తూ మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేలా ఈ తెలంగాణ తల్లి కొత్త రూపాన్ని ఆవిష్కరించడం జరిగింది. కింద పీఠంలో గోదావరి కృష్ణమ్మలు తెలియజేస్తూ ఈ విధంగా తెలంగాణ సర్కార్ కొత్త తెలంగాణ తల్లిని మన సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా ఆవిర్భవించారు. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా నేను కూడా తెలంగాణ ప్రజలందరికీ మరియు ప్రభుత్వానికి కూడా వినూత్నంగా ఈ తాటి ఆకుపై వేసిన చిత్రంతో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదంతో శివ leaf artist.